శ్రీమద్భాగవతం మనందరికీ తెలుసు. దేన్ని భాగవతం అని పిలవాలో శాస్త్రం చెప్తుంది. గ్రంథో అష్టాదశ సహస్రో ద్వాదశ స్కంధ సంహిత హయగ్రీవ బ్రహ్మ విద్య యత్ర వృత్రవధస్తదా గాయత్ర్యాశ్చ సమారంభో తద్ధి భాగవతం స్మృతం అంటుంది. ఇవన్నీ ఘట్టాలు ఉంటేనే దాన్ని భాగవతం అంటారు. ఏమేమిటి? పద్దెనిమిది వేల శ్లోకాలు కలిగి ఉండాలి, పన్నెండు స్కంధాలతో ఉండాలి, హయగ్రీవ బ్రహ్మ విద్య ఉండాలి, వృత్రాసురుని వధ ఉండాలి, గాయత్రి మహామంత్రంతో ఆరంభం కావాలి. అలా ఉంటే దాన్ని భాగవతం అంటారు. అలాంటి శ్రీమద్భాగవతం మనందరినీ తరింపచేస్తుంది, కలిదోషాలను తొలగింపచేస్తుంది, భక్తిని వృద్ధి చేస్తుంది, శ్రీకృష్ణుడు మనందరి హృదయాల్లో నిండేలా చేస్తుంది. అలాంటి శ్రీమద్ భాగవతాన్ని శ్రీశుకుడు పరీక్షిత్ నరేంద్రకు ఉపదేశించాడు. పరీక్షిత్ యొక్క జన్మ సాఫల్యానికి తోడ్పడ్డాడు శ్రీశుకుడు. అలాగే మనందరం పరీక్షితులమైతే శ్రీశుకులుగా సాక్షాత్తు పరమహంస పరివ్రాజకులు మన ఆచార్యులు Chinna Jeeyar Swamy వారు సాక్షాత్తు కృష్ణుడు నడయాడి తన లీలల్ని చూపినటువంటి బృందావనంలో అక్టోబర్ తొమ్మిదో తారీఖు నుంచి పదహారో తారీఖు వరకు భాగవత సప్తాహ కార్యక్రమాన్ని బృందావనంలో నిర్వహిస్తున్నారు. అలాంటి అద్భుతమైన సదవకాశాన్ని మనందరం సద్వినియోగం చేసుకుందాం. ఉత్తరాదిలో ఆ సమయంలో Karthika Masam, ఆ సందర్భంగా లక్షలాది భక్తులు అక్కడికి వచ్చి కార్యాలన్నీ అక్కడ దర్శిస్తూ ఉంటారు. బృందావనం అంతా ఎటు చూసినా భక్తజన సందోహమే. అందుకే మనందరం పరిమితంగా అక్కడికి చేరవలసి ఉంది. రెండు వేల మందికి మాత్రం అవకాశం ఉంది. అందులో మనం కూడా భాగస్వాములం అవుదాం. త్వరగా మీ పేర్లని నమోదు చేయించుకుని ఆ భాగవత సప్తాహ కార్యక్రమంలో భాగస్వాములు అవుతారని ఆశిస్తూ అందరికీ స్వాగతం పలుకుతున్నాం. జై శ్రీమన్నారాయణ.